గత కొన్నిరోజులుగా న్యూస్ ఛానల్స్లో ఒకటే హడావిడి, ఎటు చూసినా ఎలక్షన్ సందడే. సినిమాలను తలదన్నేలా మన నాయకులు పంచ్ డైలాగ్స్తో పెద్ద పెద్ద స్పీచెస్, ఫైటింగ్ లేవగానే ఆ రేంజ్లో ఒకరినొకరు తిట్టుకోవడం. ఒక పార్టీ మేము అభివృద్ధి చేశాం, మాకు ఓటేయండి అంటూ ముందుకు వస్తుంటే, మరొక పార్టీ లేదు, జరిగిందంతా అవినీతే, అభివృద్ధి మేం చేసి చూపిస్తాం, మాకు అవకాశం ఇవ్వండి అంటూ మరొక పార్టీ. మధ్యలో ప్రభుత్వం మన డబ్బులతో మన భవిష్యత్తు కోసం మనందరం ఓటేయాలని యాడ్ క్యాంపెయిన్స్, సెలబ్రిటీస్ తమ వంతు బాధ్యతగా వేలు చూపిస్తూ మనందరం ఓటు వేయాలని రిక్వెస్ట్. ఇన్ని విధాలుగా ప్రజలను ఎంగేజ్ చేసిన polling పర్సంటేజ్కి వస్తే సిక్స్టీ ఫైవ్ పర్సెంట్ లేదా కొద్దిగా పైన. ప్రపంచంలోనే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశమైన మన ఇండియాలో ఓటర్స్ కౌంట్కి వస్తే నైంటీ సెవెన్ క్రోర్స్, తొంభై ఏడు కోట్లు. అందులో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఎలక్షన్స్కి దూరంగా ఉంటున్నారు అంటే ఇదేమీ చిన్న నెంబర్ కాదు. ఇంచుమించుగా ముప్పై కోట్లు అంటే సుమారుగా అమెరికా జనాభాకి ఒక నాలుగైదు కోట్లు అటు ఇటుగా. ఇంత పెద్ద జనాభా ఎందుకు ఎలక్షన్స్కి దూరంగా ఉంటున్నారు అనే ప్రశ్న నన్ను కొద్దిగా రీసెర్చ్ చేసేలా పుష్ చేసింది. కొద్దిగా లోతుగా ఆలోచిస్తే ఎలక్షన్స్కి సామాన్యులు దూరంగా ఉంటున్నారేమో అనిపిస్తుంది. మనం చూస్తున్న ఈ క్యాండిడేట్స్ ఎలక్షన్స్లో నిలబడిన వాళ్ళంతా బాగా డబ్బు పేరు ఉన్నాళ్లే. ఏదో పార్టీల ప్రచారం కోసం అక్కడ ఇక్కడ కొద్దిగా నిరుపేదలు నిలబెడతారు, అంతే తప్పితే ఆల్మోస్ట్ అందరూ బాగా డబ్బు పేరు ఉన్నాళ్లే. election commission ఆఫ్ ఇండియా ఇచ్చిన అఫీషియల్ రూల్స్ ప్రకారం ప్రతి ఎంపీ క్యాండిడేట్ తన గెలుపు కోసం ప్రచారం కోసం నైంటీ ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టచ్చు. అది ఏ ఫార్మేట్ అయినా, ఫ్లెక్సీ కావచ్చు, టీవీలో యాడ్ కావచ్చు, బ్యానర్స్ కావచ్చు, రోడ్ షోస్ కావచ్చు, ఏదైనా నైంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు ఒక ఎంపీ తన నియోజకవర్గంలో పబ్లిసిటీ కోసం స్పెండ్ చేయొచ్చు. అదే ఎమ్మెల్యే అయితే ఫార్టీ ల్యాక్స్. ఇప్పుడున్న ఈ రాజకీయ పరిస్థితుల్లో ఏ నియోజకవర్గంలో అయినా కనీసం టూ క్యాండిడేట్స్ పోటీ పడతారు. ఆ లెక్కన చూసినా అదే ఎంపీ అయితే ఇంచుమించుగా టూ క్రోర్స్, అదే ఎమ్మెల్యే అయితే ఎయిటీ ల్యాక్స్. ఇది ఓవరాల్గా సమ్ చేస్తే మన total M P seats five forty three, అదే మన ఎమ్మెల్యే సీట్లు అయితే నాలుగు వేల పైన. అదెలా అంటే andhrapradesh కి వస్తే one seventy five seats, Telangana అయితే వన్ నైన్టీన్, అదే తమిళనాడు అయితే టూ థర్టీ ఫోర్ సీట్స్. ఇంచుమించుగా అఫీషియల్గా వీళ్ళందరూ ఖర్చు పెట్టే ఎక్స్పెండిచర్ చూస్తే ఆరు వేల కోట్లు, అది ప్రచారం కోసం. మీరు కనుక క్యాలిక్యులేట్ చేస్తే మీకు అర్థమవుతుంది. ఇక ప్రభుత్వం elections సక్రమంగా జరగాలి, అందరికీ సౌకర్యాలు కల్పించాలి అంటూ ఒక ఆరు వేల కోట్ల బడ్జెట్. polling బూత్ అవ్వచ్చు, లాజిస్టిక్స్ కావచ్చు, ఈవీఎం కావచ్చు, ఏదైనా ఒక ఆరు వేల కోట్లు. ఆరు వేల కోట్లు elections రన్ చేయడం కోసం, ఆరు వేల కోట్లు క్యాండిడేట్స్ ప్రచారం చేయడం కోసం, ఇక్కడే పన్నెండు వేల కోట్లు. ఇక్కడ ఒక చిన్న మాట, ఎందుకు ఇంతలా మన election commission ఆఫ్ ఇండియా ఈ ప్రచారం కోసం మనీ స్పెండ్ చేయాలని ఎంకరేజ్ చేస్తుందో అర్థం కావట్లేదు. ముందు ముందు ప్రచారానికి ఒక టెన్ పర్సెంట్ లేదా థర్టీ పర్సెంట్ రిమైనింగ్ బడ్జెట్ని వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాల్లో డెవలప్మెంట్ చేసి ముందుకు రావాలి అనే రూల్ పాస్ చేస్తే ఎంతటి మార్పు వస్తుందో ఆలోచించండి. అదే కనుక జరిగితే ప్రతి నియోజకవర్గంలో ఫైవ్ ఇయర్స్కి ఒకసారి ఒక కోటి రూపాయల డెవలప్మెంట్ జరుగుతుంది. అది అఫీషియల్గా ప్రజలు కూడా వాళ్ళు చేసిన డెవలప్మెంట్ని చూసి ఓటేసే అవకాశం కూడా కలుగుతుంది. సో అలాంటి మంచి మార్పు రావాలని ఆశిద్దాం. సో ఇవన్నీ మనం మార్చలేం, కానీ మళ్ళీ ఒకసారి క్యాలిక్యులేషన్స్లోకి వెళితే ఇంకొక చిన్న విషయం, క్యాండిడేట్స్ పెట్టే ఖర్చుకు లిమిట్ ఉంది కానీ పార్టీలకైతే లిమిట్ లేదని చదివాను. టూ థౌజండ్ నైన్టీన్ elections కోసం అన్ని పార్టీలు కలిపి ఒక యాభై ఐదు వేల కోట్ల వరకు ఖర్చు పెట్టాయన్నది ఒక మాట. సో ఇవన్నీ మనం ఇప్పుడున్న పరిస్థితుల్లో మార్చలేము, కానీ ఒకటి మాత్రం చేయగలం, అదే మనం ఓటింగ్ బూత్కి వెళ్ళి మన ఓటుని వినియోగించుకోవడం. సరే, మీకు సందేహం రావచ్చు, ఇద్దరు క్యాండిడేట్స్ మంచోళ్ళు కాదు, ఇద్దరూ డెవలప్ చేయట్లేదు, ఇద్దరు అవినీతి చేశారు, ఎవరికి ఓటేయాలని. అలాంటి పరిస్థితుల్లో మీకు గనక ఇద్దరు క్యాండిడేట్స్ నచ్చకపోతే నోటాకి కూడా ఓటేయచ్చు. రీసెంట్గా మీకు తెలుసో తెలీదో, ఒక పెద్ద ఆయన సుప్రీంకోర్టులో పిటిషన్ వేశాడు. ఒక నియోజకవర్గంలో కనుక నోటాకి గనక ఎక్కువ ఓట్లు మెజారిటీ వస్తే elections మళ్ళీ కండక్ట్ చేయాలని. అది present supreme court election commission of ఇండియాకి నోటీస్ జారీ చేసింది. సో అదే మార్పు కనుక వస్తే ఇద్దరు క్యాండిడేట్లు డబ్బులు ఖర్చు పెట్టి ముందుకు వచ్చినా వాళ్ళు గెలవకపోవడం ఒకటైతే, నెక్స్ట్ టైం వాళ్ళు గ్యారంటీగా నిలబడరు. మళ్ళీ ఎలక్షన్ జరిగితే వేరే మంచి క్యాండిడేట్ని ఎన్నుకునే అవకాశం ప్రజలకు దక్కుతుంది. సో ఇవన్నీ ఆలోచించి మీరు చేయగలిగిందల్లా ఉన్న క్యాండిడేట్స్లో మంచి నాయకుడిని వెతుక్కోవడం, లేదా nota కన్నా వెళ్ళి కనీసం ఓటు చేయడం. ఇంచుమించుగా ఒక పాతిక కోట్ల ఓట్లు నోటాకి పోలయ్యాయి, కొన్ని నియోజకవర్గాల్లో నోటాకే మెజారిటీ ఓట్లు వచ్చాయి అనే విషయం కనుక పబ్లిక్ అయితే గ్యారంటీగా నోటాకు కూడా గుర్తింపు వస్తుంది. అదే కనుక జరిగితే మంచి క్యాండిడేట్స్ గ్యారంటీగా ఎలక్షన్స్లో ముందుకు వచ్చే అవకాశం ఉంది. మనం బాగుపడాలన్నా, మన పిల్లలు బాగుపడాలన్నా, దేశం ముందుకెళ్లాలన్నా మంచి నాయకులు కావాలి. మున్ముందు నోటాకి మన రాజ్యాంగం కానీ election commission ఆఫ్ ఇండియా కానీ గుర్తింపు ఇస్తుందని ఆశిస్తూ, అలాగే ఈ అనవసర ప్రచారాలకు జరిగే ఖర్చు మీద లిమిట్స్ వస్తాయని కోరుకుంటూ, ఇప్పటి వరకు ఓటేయాలని మాట్లాడిన నేను నా నెక్స్ట్ ఎపిసోడ్లో ఎలాంటి నాయకుడికి ఓటేస్తే బెటరు, ఎలాంటి ఫ్యాక్టర్స్ని కన్సిడర్ చేస్తే బెటరు అని చెప్పడానికి ట్రై చేస్తాను. Until then, thank you, signing off. Jai Hind.